Aakash టాలెంట్ హంట్ రెండు వేల ఇరవై ఐదుకు దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. నీట్, జేఈఈలో టాప్ ర్యాంకులు సాధించాలనుకునే వారి కోసం ఇస్తున్న శిక్షణకు సంబంధించి వంద శాతం రాయితీ పొందే విధంగా Aakash నేషనల్ టాలెంట్ హంట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష నిర్వహిస్తూ స్కాలర్షిప్లు, బహుమతులను ప్రకటిస్తున్నట్టు Aakash educational services state academic head R V S N Murthy ప్రకటించారు. సంస్థ బిజినెస్ హెడ్ విశ్రాంత్ మిశ్రాతో కలిసి శుక్రవారం ద్వారకానగర్లోని సంస్థ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎనిమిది నుంచి పన్నెండవ తరగతి విద్యార్థుల కోసం ఈ స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. దేశవ్యాప్తంగా రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైన నగదు బహుమతులను ఈ సందర్భంగా అందించేందుకు అవకాశం కల్పిస్తున్నామన్నారు. ఈ అర్హత పరీక్ష ఆగస్టు ఇరవై నాలుగు, ముప్పై ఒకటి తేదీలతో పాటు సెప్టెంబర్ ఏడు తేదీలలో కూడా ఆన్లైన్, ఆఫ్లైన్ విధానాల్లో నిర్వహిస్తున్నట్టు ప్రకటించారు.
Please uh, give the cake to each other. ప్రతి సంవత్సరం ఎలా అయితే మనం ప్రతిభ గల విద్యార్థుల్ని, పేద అంటే ప్రతిభ గల విద్యార్థుల్ని ఎంకరేజ్ చేస్తామో త్రూ టాలెంట్ ఎగ్జామ్ కాల్డ్ ఆంతే, ఈ ఇయర్ కూడా ఆంతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లాంచ్ చేయడానికి విచ్చేస్తున్న మీ అందరికీ ఆకాష్ మేనేజ్మెంట్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆంతే ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత చేరుకుంది. ఆంతే is in two different form. రెండు విధాలుగా లాంచ్ చేస్తున్నాం: Aakash National Talent Hunt Exam and Ante for Invictus. ఒక్కొక్క దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. Aakash National Talent Hunt Exam last fifteen ఇయర్స్లో six point six millions of students ఇండియాలో టెస్ట్ ప్రిపేర్ అయ్యి, చాలామంది విద్యార్థులు దాని ద్వారా హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ పొందడమే కాకుండా క్యాష్ అవార్డు కూడా పొంది, కొన్ని వేల మంది విద్యార్థులు ఐఐటీస్, ఎన్ఐటీస్, అలాగే మెడికల్ కాలేజ్లో ఆకాష్ ద్వారా జాయిన్ అయినందుకు చాలా సంతోషం ఎక్స్ప్రెస్ చేస్తున్నాం. అదే ఆస్పిరేషన్తో ఆకాష్ ఆంతే టాలెంట్ హంట్ ఎగ్జామ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని ఈ సంవత్సరం కూడా మనం లాంచ్ చేస్తున్నాం. ఈ టాలెంట్ ఎగ్జామ్కి ఆన్లైన్, ఆఫ్లైన్ టూ మోడ్లో మనం టాలెంట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం. Online fourth October to twelfth October, offline fifth October and twelfth October. October అటువంటి two Sundays, fifth October, twelfth October, offline exam ద్వారా కండక్ట్ చేస్తున్నాం. Eligibility students: class nine, tenth, eleventh, twelfth studying students. Class ninth, tenth, eleventh and twelfth studying students ఈ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ అవుతారు.
ఆన్లైన్ ఎగ్జామ్ని మనం చెప్పినటువంటి డేట్లో మార్నింగ్ టెన్ ఏఎం నుంచి టెన్ పిఎం వరకు ఆ స్టూడెంట్కి ఏ టైంలో వాళ్ళకి ఫ్లెక్సిబుల్ ఉంటుందో ఆ టైంలో ఎగ్జామ్ రాయడానికి కావాల్సినటువంటి అవకాశాన్ని మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే సెంటర్లో మన Aakash సెంటర్సే కాకుండా ప్రతి సిటీలో కూడా ఇండియాలో మనం ఆంతే కోసం సపరేట్గా ఒక టెస్ట్ సెంటర్ని అలొకేట్ చేస్తాం. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ ఏఎం మధ్యలో మనం ఆఫ్లైన్ టెస్ట్ని కండక్ట్ చేయబోతున్నాం. Exam fees three hundred rupees exam fees కింద డిసైడ్ చేసాం. అయితే ఈ రోజు నుంచి ఎన్రోల్మెంట్ స్టార్ట్ అవుతున్నాయి, రైట్? ఎవరైతే ఎర్లీగా ఎన్రోల్ అవుతున్నారో వాళ్ళకి ఎగ్జామ్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. Last date for registration offline మోడ్లో ఎన్రోల్ స్టూడెంట్స్కి సెవెన్ డేస్ బిఫోర్ వరకు మనం ఎన్రోల్మెంట్కి ఛాన్స్ ఇస్తున్నాం. అలాగే ఆన్లైన్ మోడ్ అయితే three days before the exam స్టూడెంట్స్ని ఎగ్జామ్కి ఎన్రోల్ చేసుకోవాలి. దీని యొక్క బెనిఫిట్ చూసినట్లయితే టూ ఫిఫ్టీ క్రోర్స్ వర్త్ అయినటువంటి స్కాలర్షిప్ని స్టూడెంట్స్కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం. Two point five crores cash అవార్డ్స్ని right ఈ స్టూడెంట్ ఈ ఎగ్జామ్లో పర్ఫామ్ చేసే స్టూడెంట్స్కి మనం అందజేయబడుతున్నాం. అంటే పేద ప్రతిభ గల విద్యార్థులు దీన్ని ఒక అద్భుతమైన అవకాశంగా తీసుకోవచ్చు. ఈ అంతే ఎగ్జామ్ని సిటీస్లో కాకుండా చిన్న చిన్న పట్టణాల్లో కూడా, టౌన్స్లో కూడా, లైక్ శ్రీకాకుళం, విజయనగరం సిటీస్లో కూడా మనం కండక్ట్ చేసుకుని వెళ్తున్నాం. తద్వారా విలేజ్ ఉన్నటువంటి పేద విద్యార్థులు కూడా hundred percent right free education provide చేయడానికి ఈ ఎగ్జామ్ ఎంతో దోహదపడుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అయితే ఎగ్జామ్ రిజల్ట్స్ చూసినట్లయితే మనకి twenty fourth October class tenth స్టూడెంట్స్కి అనౌన్స్ చేస్తున్నాం. Twenty ninth October class ninth స్టూడెంట్స్కి అనౌన్స్ చేస్తున్నాం. First and fourth November eleventh twelfth స్టూడెంట్స్కి రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నాం. ఇదే బ్రాంచ్లో లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఆంతే ఎగ్జామ్ రాసి ఐఐటియన్స్గా, ఎన్ఐటియన్స్ డాక్టర్గా వెళ్ళినటువంటి వందల కొద్ది ఎగ్జాంపుల్ మా దగ్గర ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ ట్వెల్త్లోను, అలాగే ఈ సంవత్సరం లెవెన్త్లో కూడా even eight nine ten foundation students కూడా మనకి ఆంతే ద్వారా హండ్రెడ్ పర్సెంట్ స్కాలర్షిప్ పొందడం పొందడం ద్వారా వాళ్ళు ఇక్కడ వాళ్ళకి డ్రీమ్ ఎగ్జామ్స్ అయినటువంటి జేఈ నీట్లో ఫ్రీ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఈ టాలెంట్ ఎగ్జామ్ ద్వారా More than ten lakh students exams దీనికి అపియర్ అవుతారు కాబట్టి వాళ్ళ యొక్క ప్రతిభని ఈ భారతదేశంలో ఏ స్థాయిలో ఉన్నారో చెక్ చేసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశంగా మేము భావిస్తున్నాం. ఎవరైతే ఈ ఎగ్జామ్ రిజిస్టర్ అవుతున్నారో టాలెంట్ ఎగ్జామ్తో పాటు అంతే bonus coming board exams, Olympiad exams లాంటివి నియర్లీ ఫైవ్ థౌజండ్ వర్త్ అయినటువంటి కోర్స్ని జస్ట్ ఎన్రోల్మెంట్ ద్వారా వాళ్ళకి ఆన్లైన్లో ఉచితంగా ఇవ్వబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.